నేను డెలివరీ అయిన వన్ మంత్కి నా ఫ్రెండ్ డెలివరీ అయింది.
ఉమ్,
సో తను కూడా ఒక డాక్టర్. అప్పుడు milk ఎన్ఐసియులో ఉంటే ఫార్ములా ఇవ్వకూడదు, బ్రెస్ట్ milk ఇవ్వాలని ట్రై చేసినా దానికి ఫస్ట్ టూ త్రీ డేస్ రాలేదు. సో ఆ టైంలో బ్రెస్ట్ milk ఎక్కడ దొరుకుతుంది, ఇట్లా డొనేట్ చేసిన milk బ్యాంక్స్ ఉంటాయని తెలిసినా కూడా విజయవాడలో మనకి milk బ్యాంక్స్ లేవు.
ఉమ్,
సో అప్పుడు నన్ను అడిగితే నేను నేనే అన్నాను, నేను నా milk ఇస్తాను. సో సో that so తను నా milk తీసుకుంది ఫస్ట్ టూ త్రీ డేస్కి తనకి ఎస్టాబ్లిష్ అయ్యే వరకు.
ఓకే. ఉమ్,
సో తను రికవర్ అయ్యి బాగుంది ఇప్పుడు బేబీ.
ఉమ్,
సో అప్పుడు అనిపించింది ఇట్లా ఎక్సెస్ milk ఉన్నప్పుడు ఇంకెవరికన్నా హెల్ప్ అయితే బాగుంటుంది కదా అని. అప్పుడే నాకు ఈ milk బ్యాంక్స్ గురించి తెలిసింది. అప్పుడు మన విజయవాడలో milk బ్యాంక్స్ లేవు. సో అప్పుడు నేను బెంగళూరులో డిఎం చేస్తున్నాను. సో అప్పుడు బెంగళూరులో milk బ్యాంక్స్ ఉన్నాయి. సో అక్కడ డొనేట్ చేశాను.
ఉమ్,
సో ఇప్పుడు ఈ సెకండ్ బేబీ అప్పుడు నాకు ముందు నుంచి తెలుసు ఇట్లా డొనేట్ చేస్తే చాలా మందికి యూజ్ అవుతుంది, చాలా మంది బేబీ సర్వైవ్ అవుతారు. సో సెకండ్ బేబీ నేను వర్కింగ్ mother ని, సో డైరెక్ట్గా ఫీడ్ ఇవ్వటం అన్ని సమయాలు కుదరదు.
అవును.
సో ఫస్ట్ నుంచి కూడా నేను పంప్ చేసి ఫీడ్ చేయటం జరిగింది వర్క్ వెళ్ళేటప్పుడు. సో అలా పంప్ చేస్తున్నప్పుడు ఎక్సెస్ milk వచ్చేది.
ఓకే.
సో ఫస్ట్ నుంచి కూడా స్టోర్ చేసి నేను ఇది ఎవరికైనా డొనేట్ చేద్దాం అనే దీంతోనే ఫస్ట్ నుంచి ఉన్నాను.
ఉమ్, ఉమ్,
సో అట్లానే ఇక్కడ రెయిన్బో హాస్పిటల్స్కి డొనేట్ చేయడం జరిగింది. breastfeeding easy కాదండి డెఫినెట్గా అనుకున్నంత.
ఉమ్, ఉమ్, ఉమ్,
breastfeeding చేస్తున్నప్పుడు ఎండ్ ఆఫ్ the day తల్లికి చాలా నీరసంగా ఉంటుంది. స్పెషలీ వర్కింగ్ మదర్స్కి ఎండ్ ఆఫ్ the day ఒక్కోసారి గివప్ చేయాలనిపిస్తుంది, ఇంకా నా వల్ల కాదు అనిపిస్తుంది. బట్ మనకి బ్రెస్ట్ milk యొక్క ఇంపార్టెన్స్ బేబీ మనమే చూస్తాం, ఎంతో డిఫరెన్స్ ఉంటుంది breastfeeding babies, breastfeeding చేయని వాళ్ళ బేబీస్కి చాలా ఇమ్యూనిటీ లెవెల్స్లో కానీ, డెవలప్మెంట్లో కానీ, ఇన్ఫెక్షన్ రేట్లో కానీ బ్రెస్ట్ ఫీడింగ్ తీసుకునే బేబీస్ చాలా హెల్తీయర్గా ఉంటారు ఫార్ములా ఫెడ్ బేబీస్ కంటే.
ఉమ్, అవును. ఆ, ఉమ్. అంటే మీరు మీరు ఎక్సెస్ పాలు డొనేట్ చేస్తున్నారు అంటే మీకు ఏమైనా వీక్నెస్ కానీ లేకపోతే అలా ఫీలింగ్స్ ఏమైనా ఉంటుందా?
డెఫినెట్గా డెఫినెట్గా ఉంటుంది.
ఉంటుంది.
నేను ఫస్ట్ నుంచి కూడా డైట్కి చాలా ఇంపార్టెన్స్ ఇస్తాను.
ఉమ్,
హై ప్రోటీన్ డైట్ ప్రాపర్గా తినటం చాలా important.
Okay.
So weight loss కోసం చూసుకున్నా ఇట్లా డైట్ తక్కువ చేసి తింటాము ఇట్లా చేస్తూ ఉంటారు డెలివరీ అయిన తర్వాత తగ్గాలి అని.
ఓకే మీరు ఓకే మీరు
సో అలా కాకుండా హెల్తీ ఫుడ్ తీసుకోవటం చాలా ఇంపార్టెంట్.
అంటే మీరు వైద్యులు వైద్యులు కాబట్టి, మీరు డాక్టర్ కాబట్టి మీరు ఏ ఫుడ్ తీసుకోవాలి ఏంటనేది తెలుస్తుంది. కానీ కొంతమంది మదర్స్కి తెలియదు కదా, వారికి ఇచ్చి మీరు సందేశం ఏంటి?
అదే టైం టు టైం ఫుడ్ తీసుకోవాలి. స్పెషల్లీ హై ప్రోటీన్ డయట్ అనేది చాలా ఇంపార్టెంట్.
ఉమ్.
ఏదో తిన్నాం కదా అని ఎక్కువ క్యాలరీస్, అన్నం ఎక్కువ తినేసి నెయ్యి ఎక్కువ తింటే పాలు వస్తాయి, ఇవన్నీ అపోహలు. సర్టెన్ గ్యాలక్టోగాగ్స్ అని ఉంటాయి, ఆ ఫుడ్స్ మనం ఎక్కువ తీసుకోవాలి.